ఉపాధ్యాయులు అంటే ఒక లైఫ్ ని షేప్ చేయడమే కాదు వీరంతా కూడా నేషన్ బిల్డర్స్ అని ప్రూవ్ చేసి సమాజంలో ఉపాధ్యాయ వృత్తిని అత్యున్నత స్థాయిలో చూపించిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి నూట ట్రిబ్యూట్స్ అందరి సమక్షంలో అందించడం ఎంతో గర్వకారణమని తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అలాగే మన జిల్లా రాష్ట్రంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం నేటి జనరేషన్కి నేర్పించాలి ఎందుకు అంటే జిల్లాలో కొన్ని ఇష్యూస్ చూసినప్పుడు అప్పుడప్పుడు జువైన్ క్రైమ్ కూడా చూస్తూ ఉంటాం అంటే జెండర్ ఈక్వాలిటీ గురించి జెండర్ బయాస్ లేదు జెండర్ ఈక్వాలిటీ గురించి ఓపెన్గా మనం మాట్లాడగలగాలి రిప్రొడక్టివ్ ఎడ్యుకేషన్ గురించి ఓపెన్ గా మాట్లాడగలగాలి తల్లిదండ్రులు ఇంట్లో పిల్లలకి తీర్చిదిద్దాలి ఆ సాఫ్ట్ పిల్లలకి నేర్పించగలిగినప్పుడే ఆ లీడర్షిప్ క్వాలిటీ వస్తుంది తోటి విద్యార్థితో నేను ఏ విధంగా మెలగాలి నా తల్లిదండ్రులతో ఏ విధంగా మెలగాలి గురువుతో ఏ విధంగా మెలగాలి పెద్దవాళ్ళతో ఏ విధంగా మెలగాలి సొసైటీతో ఏ విధంగా మెలగాలి దేశ భవి భవిష్యత్తులో ఉత్తమ పౌరుడిగా ఉండి నేను నా రోల్ని ఏ విధంగా పోషించాలి అన్న విషయాన్ని నేటి తరానికి ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉంది అందులో భూములకు మరింత బాధ్యత ఉంది అని నేను చెప్తూ ఉన్నాను ఇప్పుడు చూస్తే పాండమిక్ సీజన్లో చూస్తే డాక్టర్స్ అద్భుతమైన సేవలు అందించారు డాక్టర్స్ తర్వాత అంత మంచి సేవలు అందించిన వారు ఉన్నారు అంటే అది ఉపాధ్యాయుడు పాండమిక్ సమయంలో మా బాబు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు ఎయిత్ చదువుతున్నప్పుడు నేను లంచ్ సమయంలో భోజనంకి వచ్చినప్పుడు పుష్ప ఇలా ఒక లెసన్ తెలుగు మేడం చెప్తూ ఉన్నారు చంద్రి వాళ్ళ పాపయ్య శాస్త్రిగా రాసింది మా పాప అక్కడ పెట్టుకొని హ్యాపీగా నిద్రపోతూ ఉన్నాడు పక్కన అయితే నేను వెళ్ళి నువ్వు అక్కడ టీచర్ అంతా నేను మొత్తం లెసన్ అంతా వింటూ ఉన్నాను ఆ టీచర్ చెప్తూ ఉన్నారు అనమాట ఏమని ఈ ఆడవాళ్ళకి అసలు మనసే లేదు ఈ పుష్పాన్ని చెట్టు నుంచి తుంచి ఒక సూది సూదికి దారాన్ని గుచ్చి దానితో ఈ పుష్పాన్ని గుచ్చి చక్కగా ఒక మాల కట్టి తలలో అలంకరించుకుంటారు కానీ ఈ పుష్పం గురించి ఏ ఆడది కూడా ఆలోచించట్లేదు ఆ చెట్టుపై ఉన్న పుష్పము తన తల్లి ఒడిలోనే జారి తన తల్లి పాదాల చెంత చేరాలి అని అనుకుంటూ ఉంటుంది అని ఎంత అద్భుతాతలు పాట చెప్ప మేడం ఈ లెసన్ టీచ్ చేస్తూ ఉన్నారు అంటే క్లాసెస్ అటెండ్ అవ్వని వాళ్ళ గురించి కూడా ఎంత తపన చెంది రిపీటెడ్గా మీరు పాఠాలు చేయరు అన్నది నేను ఆ సమయంలో అర్థం చేసుకోగలిగాను అంటే ఏదన్నా కష్టం వచ్చినా కూడా మేము ముందున్నాము పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి అని చెప్పి మీరు ముందున్నారు చూడండి అది నిజంగా నాకు చాలా అద్భుతంగా అనిపించింది ఏంటంటే ఫిలాసఫీలో చూడండి ఎందులో చూడండి సూపర్ పవర్ నాలెడ్జ్లో ఎవరైనా ఉన్నారు అంటే మనమే తర్వాత మనకి కొలోనియల్ రూలింగ్ వచ్చింది నేరో వే ఆఫ్ ఎడ్యుకేషన్ని ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నా కూడా చాలా గట్టిగా ప్రొటెస్ట్ చేసి మన ఎడ్యుకేషన్ స్థాయిని మనం నిలబెట్టుకున్నాం ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం మీరు చూస్తే విద్య అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు మన ఉమ్మడి కర్నూలు కర్నూలు నంద్యాల జిల్లాకే వస్తూ ఉన్నారు అంటే మొత్తం పదహారు వేల కోర్సులు చిహాబాగం మన కర్నూలు నంద్యాల జిల్లాలే తీసుకుంటున్నాం మనము వన్ వన్ సెవెన్ కి ఆల్టర్నేట్ వర్క్ చేసినప్పుడు పదమూడు వందల ముప్పై ఆరు ప్రభుత్వ పాఠశాలలు మనము వర్కౌట్ చేశాం అంటే ప్రతి పాఠశాలని కూడా స్ట్రెంగ్ చేయాలి స్టూడెంట్కి అత్యుత్తమ బోధన ఇవ్వాలి చదువుతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా వాళ్ళకి నేర్పించాలి అన్న ఆలోచనతో ప్రభుత్వం అను నిత్యం మనం ఏ విధంగా విద్యాభివృద్ధి కృషి చేయాలని ఆలోచిస్తున్నారు నేను ఈ సందర్భంలో మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు తర్వాత మనము నెక్స్ట్ జనరేషన్కి ప్రతి ఇప్పుడు కొన్ని విలువలతో పాటు కొంత డిసిప్లైన్ కూడా నేర్పించాల్సిన అవసరం ఉంది ఈ పిల్లలు స్కౌట్స్ అండ్ గైడ్స్ పొద్దున్న మమ్మల్ని రిసీవ్ చేసుకున్న విధానం చూసిన తర్వాత ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రతి స్కూల్లో కూడా ఉండాలి అంటే చదువుతో పాటు ఏ యాక్టివిటీస్లో కూడా ఉంటే వాళ్ళకి ఒక టీం ఏ విధంగా లీడ్ చేయాలి లీడర్షిప్ క్వాలిటీస్ అన్న బాగా పెరుగుతాయి అది అందరితో కలిసి ఏ విధంగా మాట్లాడాలి అనేది కూడా వాళ్ళతో పెరుగుతుంది బుక్ రీడింగ్ అంటే కంప్యూటర్ నాలెడ్జ్తో పాటు ఫిజికల్గా బుక్ రీడింగ్ కూడా వాళ్ళకి అలవాటు చేసి ఎక్స్ట్రా కరికులర్ అండ్ ఎక్కువ చదువుతో పాటు అదర్ నాలెడ్జ్ కూడా నేను వాళ్ళని అడిగారు మీకు ఇంగ్లీష్ క్లబ్ ఉందా సైన్స్ క్లబ్ ఉందా స్పోర్ట్స్ క్లబ్ ఉందా ఈ యాక్టివిటీస్ అన్ని ఆఫ్టర్ స్కూల్ అవర్స్ మీరు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారా లేదా వీటి అన్నింటిలో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యేటట్టు మీరందరూ చూడాల్సిన హాజరు ఉంది అప్పుడు గురిజాడవారి ప్రోగ్రామ్స్ వచ్చేటప్పుడు నేను చెప్పాను వారి దేశభక్తి గీతంలో ప్రతి స్టాంజా ప్రతి ఆఫీసులో కూడా ఒక స్టాంజా కనబడాలి అది చదవగానే ప్రతి ఒక్కరికి ఇన్స్పైరింగ్ గా ఉండాలి సరే నేను అందరికీ చెప్పాను కదా నేను ఏ స్టాంజా పెడదాము అని చెప్పి మొత్తం అంత స్టడీ చేసి ఆఫీస్ ముందు ఒక పెద్ద హోర్డింగ్ పెట్టాను అది ఏం పెట్టానో మీకు ఒకసారి చదువుతాను కొంచెం నేను మందరించక ముందుకు అడుగుయి వెనుకబడితే వెనకే నో సో మీ అందరికీ అర్థమైంది ఈ మాట మేడం ఈ సందర్భంలో మీరు ఎందుకు చెప్పారు అని మీరు అడగచ్చు చాలాసార్లు మనకి ఎలా ఉంటుంది అంటే నేను గా ఉన్నాను అదే ఈ పని ముందుగా చేయలేదు ఎందుకు చేయలేదు అంటే అదొక టైప్ ఆఫ్ ఫోబియా అద్భుతం మంచి గత ఉన్న కొంచెం మేలు మందరించక ముందుకు అడుగు వెనుకబడితే వేలుకోలేదు

మనకు కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి అంటే చుట్టుపక్కల వాళ్ళు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అని ఆలోచించకుండా ఇక్కడైతే ఒక్కరికి కూడా కోల్పోతున్నారు తర్వాత ఉపాధ్యాయులందరూ ది బెస్ట్ ది బెస్ట్ ఒకరికి అవార్డు వచ్చిందా లేదా అన్నది కాదు కానీ ఈ రోజు ఉత్తమ ఉపాధ్యాయుగా అవార్డ్స్ తీస్తుంటారు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున అభినందన తెలియజేస్తూ వాళ్ళని ప్రోత్సహించిన కుటుంబ సభ్యులందరికీ కూడా నేను అభినందన తెలియజేస్తుంటాను ఎక్కడో ఒక రిమోట్ విలేజ్లో ముప్పై ఐదు ఇల్లు ఉన్న ఒక గ్రామం నుంచి వచ్చి ఈరోజు నేను కలెక్టర్గా మీ ముందు మాట్లాడుతున్నాను అంటే నా తల్లిదండ్రులు నన్ను పెంచిన విధానం వాళ్ళు నేర్పించిన విలువలు నాకు అక్షరాభ్యాసం చేసిన బాలరాజ్ మాస్టర్ గారు ఎడ్యుకేషన్లో ఎన్ని లెవెల్స్ ఉంటాయి అని చెప్పి నన్ను ఒక ట్రాక్లో నడిపించిన మాథమెటిక్స్ టీచర్ అన్నపూర్ణ టీచర్ గారికి ఈ సందర్భంగా ఈ సభముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సాహిత్య తీసుకొచ్చిన నన్ను మెలకుండి ముందుండి నడిపించిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసే అవకాశం ఈ రోజు నాకు మీ అందరి సమక్షంలో వచ్చింది దానికి కూడా సంతోషం తెలియజేసే భవిష్యత్తు ఉండాలి భగవంతుడు మంచి ఆశీర్వాదం మీకు అందించాలి అలాగే మరిన్ని కార్యక్రమాలలో అత్యుత్తమ ప్రదర్శనలు అందరూ ఇవ్వాలి వారికి కూడా మనం అందరూ నిత్యం సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ అలాగే చక్కగా సభను నడిపించిన నాగరాజు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనతో పాటు ఇంత సమయం ఇచ్చారు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను సార్ రోజు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఫోన్లో మాట్లాడుతూ ఇలాలో ఏం జరిగింది ఏమి ముందు ఏ విధంగా తీసుకువెళ్తాము సార్తో మాట్లాడినప్పుడు కూడా చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది ఎందుకంటే పెద్దవాళ్ళుతో ఏ విధంగా మనము వాళ్ళ ఎక్స్పీరియన్స్ అన్నది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది మంత్రివర్గం దగ్గర నుంచి ఎప్పుడు నిరంతరం నేర్చుకుంటూ ఉంటాను ఇంత సమయం మనలో కేటాయించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు మన జిల్లా యంత్రాంగం కనుక తెలియజేస్తూ విద్యాశాఖ వారు చక్కగా ఆర్గనైజ్ చేశారు కొద్దిసేపు మీకు ప్రోపర్గా సీటింగ్ నిండలేకపోయాము దానికి కూడా నెకాలజీస్ తెలియజేస్తూ ఇంకొకసారి ఇది రిపీట్ చేయకుండా చూసుకుంటాం విద్యాశాఖ టీం అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ థ్యాంక్ యూ